ఈరోజు పార్టీలో చేరిన ఈ పెద్ద కుటుంబీకులందరికీ, జనసేన పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొచ్చెర్ల పంచాయతీలో చేరిన వీళ్ళందరూ అందరికీ పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఈ రోజు జరుగుతున్న ఈ పరిణామాలు, ఈ 30 కుటుంబాలు, 50 కుటుంబాలు కూడా ఈ రోజు పార్టీ ఆ రోజు కూడా 480 మెజార్టీ ఆ రోజు కొచ్చెర్ల పంచాయతీ వచ్చింది. అదేవిధంగా ఈ రోజు ఇంకా 100, 50 ఎక్స్ట్రాగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి వీళ్ళు కల్పించిన అవకాశాన్ని ప్రభుత్వ పార్టీకి తీసుకొని పార్టీని బలోపేతం తీసే దిశగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని కూడా తెలియపరుస్తుంది.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కొచ్చెర్ల సర్పంచ్ బస్వా గోవిందరెడ్డిను, అలాగే రణస్థలం మండలం జనసేన పార్టీ ప్రెసిడెంట్ను. ఈరోజు కొచ్చెర్ల గ్రామంలో గొర్లె కిరణ్ ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి ఓ 10 కుటుంబాలు, 20 కుటుంబాలు సంథింగ్ ఏదో పేపర్లో వేశారు. 10 మందిని కలుపుకుంటూ 30 కుటుంబాల వరకు జనసేన పార్టీ నుంచి కలుపుకున్నామని పేపర్లో, వాట్సాప్లో పెట్టుకుంటుంటారు. ఒకటి గుర్తించండి, ఈ కొచ్చెర్ల పంచాయతీలో ఇప్పుడు ఈరోజు కలిసిన ఏ ఒక్కరైనా వైసీపీ జనసేన కండువా కనిపిస్తే, వీళ్ళు వైసీపీకి ఇప్పుడు ఎల్లుంటే నేను సర్పంచ్గా రాజీనామా చేస్తా, మండల అధ్యక్షుడు కూడా రాజీనామా చేస్తా. లేకపోతే వీళ్ళు ఇంతకుముందు వైసీపీ, ఇప్పుడు వైసీపీ వ్యతిరేకంగా ఉండి మళ్ళీ క్లోజ్ అయ్యి నుంచి మళ్ళీ వైసీపీ జెండాలు వేసి వాళ్ళకి సిగ్గు లేకపోయి వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళ కండువాలు వేసుకొని జనసేన పార్టీ నుంచి వచ్చారు, నా పార్టీ నుంచి వచ్చారు. వాళ్ళకి సిగ్గు లేకుండా వాళ్ళు ఇప్పుడు ఎచ్చెర్ల మండలంలో చిరంజీవి రాత్రి అరెస్ట్ అయ్యాడు. ఎమ్మెల్యే మీద నెక్స్ట్ అరెస్ట్ అవుతారేమని చెప్పి ఇప్పుడేమో కన్విన్స్ చేసుకుని, అంటే ఎమ్మెల్యే జనాల్లో ఉన్నాడని నిరూపించుకోవడానికని ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తారు. కానీ ఈ 10 మంది 5 మంది ఏంటి, ఈ నియోజకవర్గంలో వేల మంది, ఊరూరికి వేల వేల మంది ఖాళీ అయిపోతుంది వైసీపీ నుంచి. ఇదే నేను చెప్తున్నా, రణస్థలం మండలం స్థానికుడు, రణస్థలం మండలంలో ఉన్నవాడు కదా చెప్తున్నా. 2 సార్లు ఎంపీపీ చేసి ఇప్పుడు ఎమ్మెల్యే. ఈ రణస్థలం మండలంలో నీకు 20,000 ఓట్లు మైనస్ ఇవ్వకపోతే నా పేరు బసవ గోవిందరెడ్డి కాదు. ఒక్కొక్క బిజినెస్ కమ్యూనిటీ, ఒక్కొక్క రెడ్డి కమ్యూనిటీ, ప్రతి ఒక్క క్యాస్ట్ కెలికేసి నువ్వు చేసిన అవినీతి ఏంటో నేను నిరూపిస్తా. అలాగే సిగ్గులాగ లేదా జనసేన వాళ్ళు కలుపుకున్న జనసేన జెండా ఒక్కళ్ళు చూపించండి, నాకు వాట్సాప్ పెట్టండి, రెండింటికి రాజీనామా చేస్తా. లేకపోతే మీరు సిగ్గులేని ఒప్పుకుంటారా? ఛీ, సిగ్గులేని మాట్లాడుకొని.